నేను అందరి పేరు తెలుసుకోను కానీ అందరికీ ధన్యవాదాలు సార్. నేను చాలా చిన్నవాడిని వయసులోను అనుభవంలో కూడా. నేను ఈ పుస్తకం గురించి మాట్లాడే ముందు కొంచెం నా నేపథ్యం చెప్పాలి. My roots are from Andhra Pradesh, అంటే ఉమ్మడి ఆంధ్రలో ఆంధ్ర. యాక్చువల్లీ ఫోర్ ఫాదర్స్ ఎక్కడ ఉన్నారు, అది నాకు పెద్దగా పరిచయం ప్రాంతం బేసికల్గా. But I brought up area Adilabad. ఆదిలాబాద్లో అంటే రిమోట్ విలేజ్ కాల్డ్ చాందా బెల్లూరు మధ్యలో ఒక పెంగంగ నది ఉండేది. పెంగ నది ఉంటుంది, ఇప్పుడు ఉంది పెంగంగ నది. అది ఆ ప్రాంత వాసులకి మాకు అది జీవాధారం బేసికల్. నేను స్కూల్కి వెళ్ళాలంటే అది జరత్ మండల్ తుర్కల్ చాందా అనే స్కూల్ పల్లెటూరు. ఆ స్కూల్కి వెళ్ళాలంటే వర్షం వస్తే మాకు హాలిడే ఉండేది. ఆ స్కూల్కి వాగు దాటి వెళ్ళాలి. దాటి వెళ్ళేటప్పుడు బట్టలు తిప్పేసుకుని పైన పైన వెళ్ళేవాళ్ళం. అలానే ఆ గ్రామంలో ఉన్నటువంటి కొందరు ఆర్మీ ఫ్యామిలీ పీపుల్ ఉండేవాళ్ళు బెల్లూరులో. అలానే పోలీస్ క్యాంప్స్ ఉండేవి యాంటీ నక్సల్స్ కోసం అని చెప్పని, అందులో మా ఫాదర్ పనిచేసేవారు. సో వాటర్ కావాలంటే మేము ఆ నది ఒడ్డున చెలమలు ఉండేవి బేసికల్గా. ఎర్లీ మార్నింగ్ ఆ ఇసుక చెలమల్ని తోడుకొని వాటర్ పట్టుకునేవాళ్ళం. మా అక్కని వెళ్ళి పట్టుకునేవాళ్ళం. అలా ప్యూర్ వాటర్ అది. చాలామంది ఏంటంటే గ్రామీణ ప్రాంతం వాళ్ళు డైరెక్ట్గా వాగు వాటర్ పట్టుకుని తాగరు, ఆ చెలమ వాటర్ పట్టుకుని వండుకుని తాగుతారు. అది చాలామందికి బహుశా తెలిసి ఉండొచ్చు. ఆ తర్వాత ఆదిలాబాద్లో ఉన్న మావల అడవుల్లో మేము కోతి కొమ్మ ఆట ఆడుకునేవాళ్ళం చిన్నప్పుడు. తర్వాత కొండలు గుట్టలు ఉండేవి. అక్కడ మేము దాగుడుమూత ఆడుకునే వాళ్ళం పిల్లలు. వాతావరణం చాలా పచ్చగా ఉండేది. అక్కడ చిన్న చిన్న కొలలు ఉండేవి, కుంటలు ఉండేవి, అక్కడ ఈత కొట్టేవాళ్ళం. సో బాల్యం అంతా కూడా ప్రకృతిలో గడిచింది. అమాయకమైన అటవీ ప్రాంత వాసులు, కొంత ఆర్మీ పీపుల్, పిల్లలు, అలా అలా గడిచిపోయింది ఇంటర్మీడియట్ వరకు. ఆల్ ఆఫ్ సడన్ ఇంటర్మీడియట్ తర్వాత మా అక్కయ్య గారు లవ్ మ్యారేజ్ చేసుకుని పట్టణంకి సంబంధం కుదిసి వచ్చేసారు. నన్ను ఆమె తోడుగా హైదరాబాద్కి వచ్చేసారు, హైదరాబాద్కి. So I got seat Nizam college. నాకు నిజాం కాలేజ్లో విజయ్ నాకు సీనియర్, 1 year senior నాకు. సో నిజాం కాలేజ్లో ఎలా ఉంటుందంటే అది అల్ట్రా మోడర్న్ కాలేజ్ బేసికల్గా. అక్కడ ఏంటంటే విద్యార్థులు కళలు ఉంటాయి, కళలు రెండు ఉంటాయి వాళ్ళకి యాక్చువల్గా. సో నేను చాలా కొత్తగా వచ్చాను ఫ్రమ్ విలేజ్ బ్యాక్గ్రౌండ్, చాలా ఇబ్బందిగా ఉండేది బేసికల్గా. ఆ తర్వాత మెల్లమెల్లగా ఆదిలాబాద్ నుంచి వచ్చిన తర్వాత పటాన్చెరు నేపథ్యంతో అక్కడ నేను ఇక 2000స్లో ఈనాడులో జాయిన్ అయ్యాను అది రిపోర్టర్గా. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఈ పటాన్చెరు పొల్యూషన్ సంబంధించినటువంటి ఉద్యమం 1983లో స్టార్ట్ అయినప్పుడు నా వయసు 9 సంవత్సరాలు. 1990లో ఈ ఏదైతే బుక్ నెంబర్ ఉందో 1056/90, ఈ బుక్ గురించి ఎంసీ మెహతా గారు వాదిస్తున్నప్పుడు నేను అప్పుడే ఇంటర్మీడియట్ 10th complete చేశాను. ఇంటర్మీడియట్ అడ్మిషన్ వెయిట్ చేస్తున్నాను. నాకు ఈ కేసుకి అప్పుడు ఏమీ సంబంధం లేదు. ఇలా చాలామందికి ప్రపంచంలో ఒక విధ్వంసం ఎవరికి సంబంధం ఉండదు. కానీ అనుకోని పరిస్థితుల్లో నేను ఆ ప్రాంతానికి విలేకరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే నేను ఒక పచ్చని వాతావరణాన్ని ఆస్వాదిస్తూ అక్కడ పెరిగి చూశానో, అక్కడ చూసిన వాతావరణం నాకు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యాను. ఏంది ఇంత బీభత్సమా, ఎవరు ప్రశ్నించరా, వీళ్ళకి ఎవరు సహాయం చేయరా అని నేను ఎమోషనల్గా అయిపోయేవాడిని. బేసికల్గా బాగా ఎమోషనల్ అయిపోయేవాడిని. నేను ఇక్కడ ఇప్పుడు వచ్చారు వాహబని, నరసింహ అని, వాళ్ళతో మాట్లాడేవాడిని. వాళ్ళకి గేదెలు చనిపోయేవి వాటర్ తాగి, నేను వార్త రాసేవాడిని. యాక్చువల్గా ఎలా ఉంటుందంటే రిపోర్టింగ్ లోపల ఒక ఏరియా ఇస్తారు, ఆ ఏరియాలో మాత్రం రిపోర్టింగ్ చేయాలి. నా ఫస్ట్ ఇన్ఛార్జ్ ఈనాడులో ప్లస్ సబ్ ఎడిటర్ గంగన్న గారని ఇప్పుడు వచ్చారు ఉన్నారు ఆయన. ఆయన ఆవేశం చూసేవాడు. నేను చేసేవాడిని ఆ 22 విలేజ్ తిరిగేవాడిని, అది నా పరిధి కాదు. ఎర్లీ స్టేజ్లో ఏమైందంటే వేరే రిపోర్టర్ నా మీద కంప్లైంట్ చేసేవాళ్ళు, సార్ ఇతను మా లిమిట్ దాటి వస్తాడు అని చెప్పని. కానీ తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు, ఇతను వచ్చేది కేవలం to meet only pollution effect అని చెప్పిన తర్వాత వాళ్ళు నన్ను they encourage me lot. మీకు ఇంకో విషయం చెప్పాలి, అలా రాస్తున్న వార్త పరంపర ఈనాడులో ఒక స్థాయికి తీసుకెళ్ళాం, చాలా స్థాయికి తీసుకెళ్ళాం. మీ అందరు తెలుసు, ఈనాడు ఓన్లీ మద్యపాన నిషేధం చేసింది, పోరాటం చేసింది. ఆ తర్వాత ఇంకో పోరాటం చేసింది, అది పటాన్చెరు పొల్యూషన్ వ్యతిరేక పోరాటం. అది చేసింది గంగన్న గారి ఆధ్వర్యంలో, విష్ణు గారి ఆధ్వర్యంలో మేము చేసాం, అంతే కదా సార్. చేసిన తర్వాత అప్పుడు నిప్పు రాసుకుంది, ఇది ఎవరు వెనుకున్నారని చెప్పని నా మీద కుట్ర పని నన్ను రాత్రి తీసేశారు. తీసేస్తే అరగోబ సార్ ఇల్లు అప్పుడు ఎర్రమందిలో ఉండేది. ఇంట్లో కూర్చొని సార్ ఏడిచాను, సార్ సార్ కూర్చొని, విజయ్ సార్ ఉన్నారు, బాగా ఏడిచాను. సార్ ఏం చేయాలి సార్, అట్లా అయిపోయింది, ఏం చేయాలి, ఏం తప్పు చేయాలి, తీసేశారు సార్. అప్పుడు ఇమీడియట్గా నన్ను ఆంధ్రజ్యోతికి రామచంద్ర ఫోన్ చేసి మాట్లాడించారు. మాట్లాడి నన్ను పంపించారు అక్కడికి. పంపిస్తే నన్ను మళ్ళీ సార్ అక్కడే అదే ఏరియా రిపోర్ట్ చేయమన్నారు. నేను ఫస్ట్ అడిగాను, సార్ నేను చేస్తాను కానీ అక్కడ ఫార్మా లాబింగ్ సార్ స్ట్రాంగ్గా ఉంది, మరి నేను ఏం చేయాలి? సో అప్పుడు ఆ రామచంద్రమూర్తి గారు డైరెక్ట్లీ ఆయన కాల్ చేశారు ఎండి గారికి, ఈ అబ్బాయి ఇలా అడుగుతున్నాడు ఏం చేయాలని. ఆ అబ్బాయి తప్పు చేయకుంటే ఏమైనా రాయమని చెప్పి నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పి అప్పటి నుంచి పెన్ను రాస్తున్నాం సార్. ఆ తర్వాత బ్యూరో చీఫ్గా శశికాంత్ ఇచ్చారు. నా ఆవేశానికి తర్వాత నా ఆలోచనలకి ఒక క్రమపద్ధతి చేశారు. ఇలా చెయ్యి నువ్వు, ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్పని ఆ స్టోరీస్ అన్ని పరంపరని ప్రాపర్గా పబ్లిష్ చేశారు. ఏ పారిశ్రామిక ఆఫీస్కి వచ్చినా మా ఎవిడెన్స్ చూసి ఎడిటర్ గారితో కేసు గారితో మాట్లాడి వెనక్కి వెళ్ళిపోయారు తప్ప ఒక్క కేసు నమోదు కాలేదు కంపెనీ పేరు మీద. Because the facts are facts. అయితే సార్ ఇప్పుడు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు ఈ పుస్తకం ఇప్పుడు పట్టుకొచ్చాను నన్ను చాలా మంది అడిగారు సార్. అంటే సార్ పెద్దవాళ్ళు అడిగారు, చాలా అడిగారు, why you bring this book sir. మనకి అందరికీ ఏం తెలుసు అండి, న్యాయం ఉంది, ఇది డెమోక్రసీ కంట్రీ. సుప్రీంకోర్టు అనేది హైయెస్ట్ కోర్ట్, 1990లో జడ్జ్మెంట్ ఇచ్చింది. ఏం చెప్పింది? నాలుగే చెప్పింది. ఒకటి, ఇండస్ట్రీ నుంచి బకెట్ వాటర్ బయట రాకూడదు. రెండు, వాళ్ళు పాడు చేసిన కుంటల్ని చెరువుల్ని బాగు చేయాలి. మూడు, పంటలకు పరిహారం ఇవ్వాలి. నాలుగు, వాళ్ళ వైద్య సేవల కోసం పెద్ద హాస్పిటల్ కట్టాలి. ఈ నాలుగు చెప్పిందండి. ఈ నాలుగు చెప్పి ఈ కేసుని పర్యవేక్షించమని చెప్పి హైకోర్టుకి బదిలీ చేసింది. హైకోర్టు మళ్ళీ 15 సంవత్సరాలు దాన్ని కేసుని పర్యవేక్షించింది. ఆ నాలుగు ఇంప్లిమెంట్ కాలేదు. ఆ తర్వాత ఎన్జీటీ వచ్చింది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ వచ్చింది. సో ఈ యాక్ట్ వచ్చింది కాబట్టి మేము పరువు చేయకూడదు, ఈ కేసు మా పరువు లేదని దాన్ని ట్రాన్స్ఫర్ చేశారు. అది ఒక దశాబ్దం పరువు చేసింది. చేసి ఫైనల్గా 2022 ఏప్రిల్లో ఇది చాలా దీర్ఘకాలం అయిపోయింది, ఇంకెంతకాలం మనం పరిశీలి చేస్తే ఈ కేసుని, కాబట్టి ఈ కేసు మేము ట్రాన్స్ఫర్ చేస్తున్నాము టు స్టేట్ గవర్నమెంట్, మీరే చూసుకొని కొట్టేసింది. అంటే ఒక సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో నాలుగు కీలకమైన అంశాలు అమలు కాలేదు. అమలు చేస్తున్నారా కాదా అనే విషయాన్ని హైకోర్టు 10 సంవత్సరాలు పరిశీలించింది, ఇంకో 10 సంవత్సరాలు ఎన్జీటీ పరిశీలించింది. మళ్ళీ అదే ఎన్జీటీ చివరికి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత అప్పచెప్పింది. ఏ రాష్ట్ర ప్రభుత్వం పనిచేయడం లేదని చెప్పని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందో అదే ఆర్డర్ని మళ్ళీ ఎన్జీటీ మీరు చూసుకోమని చెప్పింది. అంటే how funny it is. అంటే మనం ఎక్కడున్నామండి మనం యాక్చువల్గా? Is a democracy country? ఇది ఒక న్యాయబద్ధమైన వ్యవస్థ ఉన్నామా? కానీ ఈ report I'm sorry to say, నేను కొంతకాలం యాక్టివ్లీ జర్నలిస్ట్ నేను నేను ఎక్కడ చదవలే పేపర్లో. I can bet, I can challenge, including English papers కూడా. అంటే ఫార్మర్ లాబింగ్ ఇంత స్ట్రాంగ్ ఉందో అర్థం చేసుకోండి. రిపోర్టింగ్ కూడా ఎక్కడ కాలేదు ఆ ఇన్ఫర్మేషన్ని. సో తర్వాత నేను సైమల్టేనియస్గా ఇంటర్నెట్ వెబ్సైట్లోంచి మళ్ళీ వాళ్ళకి ఆర్టీఐ కింద అంత సమాచారం తీసుకున్న తర్వాత I started analysing. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, అందరికి తెలిసిన విషయం. ఇక్కడ ఒకటి 111 జీవో ఉంది. 111 జీవో జెండా జలాశయాన్ని పరిరక్షించిన జీవో. ఆ జీవో రావడానికి కారణం కూడా ఫోరం ఫర్ బెటర్ హైదరాబాద్ వాళ్ళు సురానా కేసు మీద అగెనిస్ట్ వెళ్తే సుప్రీంకోర్టు ఇచ్చిన జీవో అండి. You all aware about it. ఆ జీవోని ఎందుకు అంటే జెండా జలాశయాల పరిరక్షణ పెట్టారు. అలానే పటాన్చెరులో ఉన్న ఇండస్ట్రీస్ మీద ఎక్స్పాన్షన్ ఉండదు ఫర్దర్గా, మేము ఉత్పత్తి చేయము ఇంకెక్కువ వీళ్ళకి, తర్వాత వీళ్ళని విస్తరించమని చెప్పని జీవో 90 ఇచ్చారండి. జీవో నెంబర్ 90 ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చారు. అది సుప్రీంకోర్టులో బాండ్ ఏ ఉంది. ఏంది, ఇక్కడ విస్తరించము, ఇక్కడ విస్తరించము, ఈ రెండు జీవోలు సేమ్ జీవోస్. కానీ 1990లో Doctor Reddy's share value 10 rupees. Today you check what is the Reddy's share value. And 1990లో వాళ్ళ production values 100 tons per month ఉంటే ఇప్పుడు 1000 tons per month. మరి విస్తరణ ఎలా సాధ్యమైంది 23 ఇయర్స్లో? ఈ బుక్ లోపల నేను 2003 నుంచి 2023 వరకు వాళ్ళ ప్రొడక్షన్, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ మొత్తం I got inter ministerials నుంచి, I went Delhi personally, I got information and publish this official document. అంటే విస్తరణ మీద ఆంక్షలు అని చెప్పి కోర్టుకి చెప్పి సుప్రీంకోర్టు అఫిడవిట్ దాఖలు చేసి ఇల్లీగల్గా విస్తరణకు అవకాశం ఇచ్చారు. అంటే విస్తరణ ఉంది, ఇండస్ట్రీ ప్రొడక్షన్ చేస్తుంది, హై ప్రొడక్షన్ చేస్తుంది, బట్ ఆన్ పేపర్ నో విస్తరణ. ఇప్పుడు ట్రిపుల్ జీవో విషయంలో కంపేర్ చేస్తే అక్కడ ఒక సమూహము మేబీ వాళ్ళకి ల్యాండ్స్కి రేటు రాక వాళ్ళు సఫర్ జోన్లో ఉండొచ్చు, మేబీ సక్సెస్ జోన్ అవ్వచ్చు, దానివల్ల వాటర్ బాగుంటుంది, అందరికి బాగుంటుంది. ఇక్కడ ఏంటి సార్ అంటే ఇది ఎంటైర్ not only state, ఇది బాగుంటుంది మొత్తం అందరికి కూడా, అన్ని చోట్ల ఎన్విరాన్మెంట్ అనేది ఇది ఏదో ఒక చోట అయిపోయేది కాదు బేసికల్గా. సో ఈ చిన్న విషయాన్ని కూడా ఎవ్రీబడి is ignoring. ఇంకోటి ఏంటంటే సార్, 20 ఇయర్స్ పాటు ఉత్పత్తి అయిన వ్యర్థాలను ఎక్కడ గుమ్మరించాలో ఎక్కడ చేయాలో ఒక లాజికల్గా వాళ్ళ కంక్లూషన్ లేదు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు, అసలు స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ లేవు ఇండస్ట్రీ దగ్గర కానీ గవర్నమెంట్ దగ్గర కానీ. ఆఫ్టర్ 20 ఇయర్స్ వాళ్ళు టీఎస్డీ పెట్టారు, ఆఫ్టర్ 20 ఇయర్స్ సిటిపి పెట్టారు. ఫస్ట్ ఏదైతే వ్యర్థ జల శుద్ధి కర్మాగారాలకి WHO first ఏం చెప్పిందంటే ఎస్ ఇది చాలా ఇంపార్టెంట్, ఇది ఫండ్ చేయని చెప్తే వరల్డ్ బ్యాంక్ ఫండ్ చేసింది. ఆ తర్వాత సైమన్ డేస్ అది WHO మళ్ళీ సేమ్ కోవిడ్ టైం లాగానే ఓ తూచి తూచి ఈ మందు పైకి అన్నట్టుగానే no CTPs are pollution industries, మీరు వానికి ఫండ్ చేయాలంటే మన ఫండ్ ఆపేశారు. అదే ఇండస్ట్రీకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 50 కోట్లు ఫండ్ చేసింది ప్రయాణం. ఒక రైతుకి ఇస్తారా? ఒక రైతు ఎకరానికి భూమికి ల్యాండ్ ఇస్తారా? ఏమి ఇవ్వడం లేదు. 1000 రూపాయలు ఇస్తా అని చెప్పి అది కూడా ఇంతకు ఇవ్వలేదు. ఇంకో ఫన్ విషయం చెప్తానండి, నేను ఎక్కువ టైం తీసుకోను. అంటే ఎలా ఉన్నాయి వ్యవస్థ అని చెప్పడానికి ఒక జిల్లెల వాగు ఉంది కాజేపల్లిలో. ఆ జిల్లెల వాగుని ప్రొఫెసర్ జయశంకర్ సార్, హరగోపాల్ సార్ మనం చూసాం సార్ అందరం. ఆ జిల్లెల వాగు ఏంది అంటే అది మెదక్ రంగారెడ్డి మధ్య పారుతుంది. ఆ వాగుకు ప్రత్యేకమైన స్థానం ఉంది చరిత్ర లోపల. అది కాజీ చెరువు అనేది ఒక కాజీ నిజాం టైంలో ఆ చెరువుకి చేరుతుంది. అక్కడి నుంచి గండిగూడెం, గండిగూడెం నుంచి కిష్టారిపేట, కిష్టారిపేట ఇసుకవాగు, పానువాగు, చిన్నకవాగు, నక్కవాగు, then Manjira down stream, then Nizam Sagar, then Godavari. ఇది ఒక గొలుసుకట్టు వ్యవహారం. అది ఇరిగేషన్ ఒక రికగ్నైజ్డ్ నా వాగు. అది ఆ వాగుని ఫార్మా క్లస్టర్ డెవలప్మెంట్ ఫండ్ కింద డబ్బులు తీసుకుని అక్కడ ఇండస్ట్రీ అసోసియేషన్ వాళ్ళు చిన్న నాలా కట్టేశారు. ఆ ఇరిగేషన్ వాళ్ళు దానికి పర్మిషన్ ఇచ్చేశారు. ఆ తర్వాత ఎంఆర్ వాళ్ళు ఏమనలేదు. అలా కట్టిన దానికి they reported, వాళ్ళు ఏమైనా సంపు కట్టి మా ఇండస్ట్రీ ఎఫ్లెంట్ వాటర్ వస్తుంది, మేము వాటర్ వదిలిపెడతాము, సంపులో వేస్తాము, ఈ సంపు వాటర్ ట్యాంకర్ ద్వారా రోజు తీసుకెళ్తాం పీటీఎల్కి ట్రీట్మెంట్కి చెప్పారు. The same thing recorded NGT officially. కానీ ఒక వాగు సంబంధించి అట్లా కట్టవచ్చా అని చెక్ చేస్తే రివర్లో అసలు ఇరిగేషన్ నామ్స్లో అసలు అది not permissible. కానీ ఎన్జిటి దాని గురించి ప్రస్తావించలేదు. They are talking, they are lifting water, what's problem? అరే వాగుని వాళ్ళు కబ్జా చేసేసి నాలా కట్టి చిన్న చేశారు. What is this? And again one more example, Asanikunta Rangarajan గారు అప్పుడు నేను రిపోర్ట్, నేను ఆమె ఆదిలాబాద్, ఆయన అసలు కూడా చూసి ఇది చలించిపోయి ఆయన శుద్ధి చేయమని ఆర్డర్ ఇచ్చాడు when was governor. అప్పుడు దాని ఎక్స్టెంట్ 5 acres, ఇప్పుడు దాని ఎక్స్టెంట్ 1000 1000 గజాలు ఉంది ప్రెసెంట్. దాని చుట్టూ ఇండస్ట్రీ వచ్చేసాయి, కబ్జాలు అయిపోయి అంత అయిపోయి. సుప్రీంకోర్టులో కేసు ఉంది stating the 5 acres land, 5 acres హెక్టార్లో ఉంది చెరువు, అక్కడ ప్రజెంట్ ఇంతే ఉంది. చెరువులు కుంటలు కబ్జాలు అవుతున్నాయి. మా విలేకరులు రిపోర్ట్ రాస్తుంటే అర్బన్ ఏరియాస్లో అది చాలా కామన్. ఈవెన్ పొలిటికల్ ఏరియా కూడా వదిలిపెట్టలేదు ఈ సో కాల్డ్ పొలిటీషియన్ లీడర్స్. ఇట్లా ఒక వాగుని కలుషితం చేసిన దానికి సంబంధించి నేను ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. ఎవరైనా మన సామాన్యుడు ఇంటి ముందు ఒక చిన్నగా ఒక గల్లి కట్టుకుంటే 50-10 మీటర్స్ ఏమైనా కొంచెం ముందుకు వచ్చి సెట్ బ్యాక్ వైలేట్ చేస్తే జిహెచ్ఎంసీ వచ్చేస్తారు to demolition. And at the same time ఒక ఫుట్పాత్ ఎవరు వ్యాపారం చేస్తే నామ్స్ పట్టుకొస్తారు వద్దని చెప్పి. ఇలాంటి ఒక వాగుని కబ్జా చేసేసి నాలాలు కట్టేసి ఆ నాలాలకి ఫండెడ్ బై సెంట్రల్ గవర్నమెంట్. మళ్ళీ ఐటీలో ఎలా డబ్బులు ఇచ్చారో తెలియదు, 50 crores ఇచ్చారు వాళ్ళకి. అఫీషియల్ ఎంక్రోచ్మెంట్ అండ్ అఫీషియల్గా లాస్ని ఇష్టం వచ్చినట్టు సార్. ఒక విషయం చెప్పాలంటే ఆ ప్రాంతము సాక్రిఫైస్ జరిగేది పబ్లిక్ తప్ప, ఆ ప్రాంతం ఏంటంటే ఒక ప్రత్యేక సెజ్ లాగా అన్అఫీషియల్ సెజ్, అక్కడ అన్ని వైలేషన్ జరుగుతాయి, కంటికి కనిపించాయి. సో నాదేం లేదు సార్, నా డిమాండ్ ఒకటి ఏంటంటే అప్పుడు ప్రస్తుతం హాస్పిటల్ కడతా అని చెప్పి కేసీఆర్ గారు కొబ్బరి కొట్టి వెళ్ళిపోయారు పటాన్చెరులో. ఆ హాస్పిటల్కి నిజంగా కట్టే ఉద్దేశం ఉంటే ఆల్రెడీ డబ్బులు కట్ చేశారు సార్. ఆ డబ్బులు వాళ్ళకి కావు, ఇండస్ట్రీ డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులకి ఆ హాస్పిటల్ కట్టేదానికి కొంచెం అది ఏంటంటే ఇది ఒక నార్మల్ హాస్పిటల్ కాకుండా పొల్యూటెడ్ రిలేటెడ్ ఎఫెక్ట్స్ అయిన విలేజ్ చేసే ట్రీట్మెంట్ పరికరాలు ఆ డాక్టర్ వేరే ఉంటారు సార్. అటువంటి హాస్పిటల్ కట్టాలి సార్ ఫస్ట్ అక్కడ. ప్లస్ హాస్పిటల్కి పేరు డాక్టర్ కిషన్ రావు పేరు పెట్టాలి, అదొక డిమాండ్. ఇంకో రెండోటి ఏంటంటే నేను మళ్ళీ నన్ను ఒక అడ్వకేట్ అడిగారు, you want reopen the case అడిగారు నన్ను. నేను నో not interested అని చెప్పాను. ఎందుకంటే నాకు బిలీఫ్ లేదు న్యాయస్థానం మీద, ఎందుకంటే ఇది కారణం సార్. ఇప్పుడు నా ఇంకో రిక్వెస్ట్ ఏం సార్ అంటే, ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది, ఇది ప్రజాప్రభుత్వం చెప్తుంది సార్. సో మేము విలేజ్ తరపు నుంచి ఒక రిప్రజెంట్ పెట్టుకొస్తాం సార్.
ఇండస్ట్రీని వాళ్ళు ఉంచుకుంటారా పెంచుకుంటారా మాకు అనవసరం సార్. చెరువులు అక్కడ 4 చెరువులు ఉన్నాయి. సుప్రీంకోర్టు 1990లో జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ చెరువులు శుద్ధి చేసేయమని చెప్పండి సార్. వాళ్ళు అఫిడవిట్స్ ఇచ్చారు, ఎవరి చెరువు ప్రతి చెరువు పైన ముందు ఎస్టీపీ కడతామని చెప్పి ఆ ఎస్టీపీ కట్టమని చెప్పండి సార్. సో మేము వచ్చి మీరు మాకు హెల్ప్ చేసి సీఎం గారు తీసుకెళ్తే we will prepare representation. మేము కొత్తగా ఏం అడగడం లేదు సార్. 1919 జడ్జ్మెంట్ ప్లస్ వీళ్ళ affidavits which what they filed in court by APPCB and government of Telangana, government of Andhra Pradesh, as well as same industries people వాళ్ళు పొలిటికల్ పేపర్స్ కడతా అని చెప్పారు, అది కట్టించండి సార్. అండ్ హాస్పిటల్ కూడా ప్రాపర్ కట్టేసి డబ్బులు ఉన్నాయి సార్. దానికోసం ఇప్పుడు మళ్ళీ రేవంత్ గారు నా డబ్బులు చెప్పవసరం లేదు. ఆల్రెడీ డబ్బులు ఒక 500 crores already available in PCB because of polluter papers మీద డబ్బులు కలెక్ట్ చేశారు వాళ్ళు. సో ఇది ఒక హెల్ప్ చేయమని మేము మిమ్మల్ని సభ కోరుతున్నాను సార్. ఇంకొకటి సార్ ఏంటంటే అండ్ ఈ రసాయన కాలుష్యాల గురించి కొంచెం మాట్లాడే ముందు ఇది మేడం చెప్పారు, సమ్ టాబ్లెట్స్ ఏం చేస్తారంటే చాలా బాగుంటాయి వాడమని చెప్తారు. మా మదర్ టైంలో లేడీస్ వాంతులు వస్తే డైమిథోల్ టాబ్లెట్ వాడేవాళ్ళు టు అరెస్ట్ వామిటింగ్స్. అది టెరటోజెనిక్ అని తెలిసి ఆఫ్టర్ 10 years it teratogenic, అది గర్భస్థ శిశువుల్ని పాడు చేసి చెప్పి ఆపేశారు. అంటే ఒక 20 years మహిళల గర్భస్థ మహిళలకి వామిటింగ్స్ ఆపడానికి ఆ మందులు ఇచ్చారు. ఆ మందులు వేసుకున్న మహిళలు పిల్లలు కాళ్ళు లేకనో చేతులు లేకనో పుట్టారు. పుట్టిన తర్వాత ఆఫ్టర్ 20 years తర్వాత ఓ తప్పు ఇది టెరటోజెనిక్ అని ఆ మందు ఆపేశారు. థాలిడోమైడ్ ఎస్. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి సార్. నా వయసు సరిపోదు, అనుభవం సరిపోదు, కానీ చిన్న చిన్న విషయాలు చూసినప్పుడు చాలా బాధ వేసింది. నేను ప్రకృతి ప్లేస్లో ఉండి వచ్చాను కాబట్టి, అటవీ ప్రాంతంలో వచ్చాను కాబట్టి కొంచెం ఎక్కువ స్పందించానో తెలియదు, కానీ నాకు ఇప్పటికీ ఆ ప్రాంతంతోటి, ప్రాంతవాసులతోటి నాకు అనుబంధం ఉంది. ఇప్పటికి వెళ్ళొస్తుంటాను. నా రిక్వెస్ట్ ఒకటే సార్, ఈ తెలంగాణ వచ్చింది, అందరూ బాగుపడ్డారు, కానీ మా ప్రాంతంలో బాగుపడలేదు సార్, మా వాళ్ళు బాగుపడలేదు. మేమేం అడగడం లేదు, మాకేమొద్దు. నేను కూడా అడిగాను సార్ లాస్ట్ టైం ఒకసారి మేము కన్నబిరాన్ సభకు వచ్చాము మా విలేజ్కి. I requested all the government officers. నేనేమన్నానంటే sacrifice zone okay we accept sir, ఇది సెజ్గా ప్రకటించండి. ఈ ఎట్లయితే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్కి మీరు పునరావాసం కడతారు అట్లా విలేజ్ అందరి పీపుల్ అందరినీ ఒకసారి అకామిడేట్ చేయండి, వాళ్ళకి ఉపాధి కల్పించండి, వాళ్ళకి భూమి ఇవ్వండి, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, ఈ ప్రాంతం మీరు నాశనం చేసుకొని చెప్పాను సార్. దానికి కూడా ఎవ్వరు ముందు రాలేదు. వాళ్ళు అంటే మా డబ్బులు లేవని చెప్పారు. అంటే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే పర్యావరణ చట్టాన్ని మోడీ ప్రభుత్వం నాశనం చేస్తుంది. ఇంతకుముందు ఏంటంటే మొన్న క్రిమినల్ చాలామంది చేస్తున్నారు, ఏంది క్రిమినల్ కోడ్ చాలా మారిపోయింది, అదో భారతీయ భాష లోపల హిందూ భాష రాశారు. నేను బొట్టు పెట్టుకుని నేను గుడికి వెళ్తా, అలా అని చెప్పి అన్నింటినీ నేను ఎంకరేజ్ చేయను కదా. అంటే నేను రాముడు not for only for them, for all, రాముడు ఫర్ ఆల్. ఏమన్నాడు కానీ ఏం చేశాడంటే పర్యావరణ చట్టం లోపల చాలా మార్పులు చేశాడు. ఏం చేశాడు, ఒక కింద స్థాయి ఆఫీసర్ అంటే ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఎవరైనా తప్పు చేస్తే కేసు పెట్టి అతను జైల్లో పెట్టి అధికారం ఉండేది అతనికి, సెషన్స్లో పవర్ఫుల్ ఉండేది అతనికి. అవన్నీ తీసేశాడు. ఓన్లీ ఐఏఎస్ ఆఫీసర్ లెవెల్లో మాత్రమే వాళ్ళని ఎగ్జామిన్ చేయాలి. If any done mistake, environment mistake చేస్తే ఎవరైనా ఎఫ్లెన్స్ పెడితే లోకల్ ఆఫీసర్కి అథారిటీ లేదు, ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ రావాలి, అతను ఓన్లీ పెనాల్టీ వేస్తాడు, మళ్ళీ అతని మీద జైలు పెట్టడానికి వీల్లేదు, because is a money making machine for India అంట. That is what they are saying new criminal act sir. They change entire క్రిమినల్ ప్రొసీజర్ మార్చేశారు. దాంట్లో పని పనిగా ఎన్విరాన్మెంట్ క్లాస్ మొత్తాన్ని నాశనం చేశారు. సో ఇవేంటంటే కొంచెము ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడితే అవి యాంటీ ఇండస్ట్రీస్లు, యాంటీ గ్రోత్ పీపుల్ చెప్తున్నారు. కానీ కొంచెం శ్రద్ధగా ఆలోచిస్తే ఏంటంటే ఏదో రోజు మన ఇంటి దాకా వస్తే ప్రతి సమస్య కూడా అని నా పర్సనల్ అభిప్రాయం. దీన్ని కొంచెం చూడండి. ఇంకోటి ఈ పుస్తకంలో ఏంటంటే నాకు పరిమిత తెలుగు పరిజ్ఞానం, ప్రభుత్వ పరిజ్ఞానం ఏదో చేశాను, ఎక్కడ తప్పులు క్షమించండి చదివేటప్పుడు. And I really thankful to my earlier incharges Gangan and Shashikant garu and my editor K Srinivas garu and మా ఎండి ఆంధ్ర రాధాకృష్ణ గారికి. అండ్ ఈ పుస్తకం నేను ఆయనకి డెడికేట్ చేశాను. ఆయన తరపున వస్తే actual I thought to give this book to someone. I request Shashikant garu to come and collect on behalf of Radhakrishna garu this so dedicated book to him sir. Please Shashikant అన్న. And is a man sir, Haragopal sir. నా ఆవేశాన్ని, నా ఆక్రోశాన్ని ఒక క్రమపద్ధతిలో పెట్టి నన్ను కొంచెం సానపట్టిన వ్యక్తి సార్. అండ్ my నా మీద ఎన్ని తీవ్రమైన ఆరోపణలు వచ్చినా కానీ ఈయన ఫస్ట్ ఫేస్ చేసేవాడు, తర్వాత ఎడిటర్ గారు ఎండి గారికి నాకు చెప్పేవాడు, ఆ తర్వాత నాకు చెప్పేవాడు జరిగిందని చెప్పండి. I miss you అన్న, thank you.